నా పేరు కమల. నాకు 2 సంవత్సరాల పాప ఉంది. నా భర్త రోజు రోజుకు తాగుడుకు బానిసగా మారుతున్నాడు. ఉదయం లేచి పనికి వెళ్ళి రాత్రికి తాగి వచ్చి నన్ను మాటలతో హింసిస్తున్నారు. ఈ జీవితం నాకు బతకాలని లేదు, కానీ నా పిల్లల కోసం బతుకుతున్నాను. నాకు ఇప్పుడు తెలుస్తుంది, తల్లిదండ్రులు చెప్పినట్లు వింటే నాకు ఇప్పుడు ఈ బాధ ఉండేది కాదు. అప్పట్లో తను చాలా మంచివాడని, తనకి ఏ వ్యసనాలు లేవని, తనని తల్లిదండ్రులతో గొడవపడి మరీ పెళ్లి చేసుకున్నాను. కానీ నాకు పాప పుట్టిన తర్వాత అన్ని వ్యసనాలకు బానిసగా మారుతున్నారు. తనని ఎంత మార్చాలని ప్రయత్నిస్తున్నా మారడం లేదు. రోజు రోజుకి ఇంట్లో గొడవలు చాలా పెరుగుతున్నాయి. తనను గొడవపడి ఎంత మార్చాలని ప్రయత్నించినా మారడం లేదు. ఇంకా తను మార్చాల్సింది ప్రేమతో మార్చాలని నాకు అర్థమైంది. ఆ రోజు రాత్రి తనతో కావాలని గొడవపడి నేను ఇంట్లో నుంచి తనకి తెలియకుండా బయటికి వచ్చేసాం పాపని తీసుకొని. తను అనుకున్నారు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళని, కానీ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా పక్క ఊర్లో ఉన్న మా స్నేహితురాళ్ళ ఇంటికి వెళ్ళాను. ముందుగానే ఈ విషయం మా అమ్మకి ఫోన్ చేసి చెప్పాను. తను ఉదయం లేచి మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేశారు. అప్పుడు తెలిసింది నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని. నా కోసం పాప కోసం చాలా వెతికారు. నేను ఎంతకీ కనిపించకపోయేసరికి మా కోసం చాలా బాధపడ్డారు. అలా వెతికిన 2 రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళు తనతో చెప్పారు, నువ్వు ఇలా రోజు రోజుకి తాగుడు బానిసగా మారితే తను నీతో జీవనం సాగించలేనని, అందుకే నిన్ను వదిలి వెళ్ళిపోయిందని, నువ్వు తాగుడు మానేస్తానంటే తను నీతో కలిసి ఉంటానని చెప్పిందని. ఆ మాటలు పట్టించుకోకుండా తను వెళ్ళిపోయారు. మేము లేని బాధ తనకు తెలిసి మళ్ళీ తిరిగి వచ్చి మా అమ్మ వాళ్ళతో చెప్పారు, నేను జీవితంలో మందు తాగనని, మందుగాని తాగితే నన్ను జీవితంలో క్షమించవద్దని చెప్పారు. నన్ను తీసుకురమ్మని చెప్పారు. అప్పుడు నేను ఒక రోజు తర్వాత ఇంటికి వెళ్ళాను. ఆ రోజు నుంచి తను మందు తాగడం మానేసి నాతో పాపతో సంతోషంగా గడుపుతున్నారు. మా పాపని బాగా చదివిస్తున్నాము. కొన్నిసార్లు కోపంలో తీసుకునే నిర్ణయాల కన్నా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. Thanks for watching video.